హాయ్ అండి, welcome to my channel మా పెరటి తోట రుచులు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు తాటి రొట్టి నేను ఏ విధంగా వేసానో ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. కుక్కర్లో వేయడం అనేది చాలా ఫస్ట్ టైం ఇది. నేను కుక్కర్లో వేస్తే ఎలా వస్తుందని ట్రై చేశాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. బటర్ పేపర్ వేసి కుక్కర్లో నేను ఎలా వేసానో ఈ వీడియోలో చూపిస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే మనం వేసుకునేటప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటున్నాం కదా. తాటి రొట్టె కాల్చాలంటే కొంచెం బొగ్గులు నిప్పులు అవి ఉండాలి. కానీ అవేమీ లేకుండా చక్కగా మనం ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చని నేను వేసాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. నేను ఇంకా చూడండి ఎంత బాగా వచ్చింది కేకులు. ఇంకా తాటి రొట్టి చాలా బాగా వచ్చింది. నేను ఎన్నిసార్లు వేసాను కానీ ఈ విధంగా ట్రై చేయలేదు. ఇది ఫస్ట్ కుక్కర్లో వేయడం. చూడండి, కుక్కర్లో ఇలాగ మనం బటర్ పేపర్ని అడుగున కొంచెం ఆయిల్ వేసి బటర్ పేపర్ మీద ఆయిల్ వేసుకుని చక్కగా పిండి అంతా ఇందులో వేసేసుకోవాలి. మరీ మందంగా కాకుండా కొద్దిగా మీడియం సైజులో వేసుకోండి. వేసుకుని మూత పెట్టేసి ఇలా టైట్గా, కానీ విజిల్ అనేది పెట్టద్దు. విజిల్ పెట్టకుండా మనం కుక్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాలు పావు గంట తర్వాత ఇలా చేసి చూస్తే కాలుతూ ఉంటుంది, మనకు తెలిసిపోతుంది అంచులు అది మాడింది కదా. ఆ విధంగా దాన్ని బాగా స్లోలోనే పెట్టుకుని స్టవ్ని ఇంకా లాస్ట్ ఇది స్టవ్ ఆపేసుకుని ఒక అరగంట పాటు చల్లారవ్వాలి. చల్లారిన తర్వాత మళ్ళీ రెండో వైపు మనం టర్న్ చేసుకోవాలి. ఇంకా రెండో వైపుకి చల్లారిన తర్వాత తీయండి, వేడివేడిగా తీయద్దు. చల్లారాక కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు తీసుకోండి. ఇంకో బటర్ పేపరు ఇంకోటి మళ్ళీ వేసుకుని అడుగున సేమ్ దాన్నే మళ్ళీ రిటర్న్ చేసుకోవాలి. అది ఎలా అయితే తీసామో దాన్ని అలా పలంగా మనం కుక్కర్లో వేసేసుకోవాలి దాన్ని. చాలా సింపుల్ అండి, చాలా బాగుంది. నేను ఈ విధంగా ట్రై చేశాను. నేను చాలా వాటిల్లో వేసాను కదా, అతుక్కుపోవడం అనేది జరిగింది. బొగ్గులు ఉంటే కనుక పర్వాలేదు, నిప్పుల మీద వేసుకున్న వాళ్ళైతే ఇంకా పర్వాలేదు. కానీ మనకి ఒక్కొక్కసారి లేనప్పుడు వర్షాకాలంలో ఎక్కువ ఉండవు కాబట్టి ఇంకా ఈ విధంగా ట్రై చేయండి. మీరు కూడా వీడియో నచ్చుతుంది మీకు, చాలామందికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ఈ విధంగా తాటి రొట్టి వేసేయండి. చూస్తున్నారు కదా, అదే దాంట్లో మళ్ళీ వేసేసాను. రిటర్న్ ఒక 10 నిమిషాలు ఉంచి మనం అదే కుక్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఒక 10 నిమిషాలు పావు గంట సేపు అయితే సరిపోతుంది. చాలా బాగా వచ్చిందండి. బటర్ పేపర్ వేయడం వల్ల యూజ్ ఏంటంటే అడిగిన మాడకుండా చక్కగా మనం ఏ విధంగా వేసామో అదే విధంగా అతుక్కోకుండా వచ్చేస్తుంది. కేక్ ఎలాగ రెడీ చేస్తాము, ఇందులో కేక్ ఎలాగే వేసుకుంటాం, అదే ఇది కూడా వేస్తే ఎలా వస్తుందా అని నేను ట్రై చేశాను. కానీ చాలా చాలా బాగా వచ్చింది. చూస్తున్నారు కదా, మళ్ళీ రెండో వైపు ఇట్లా నేను ప్లేట్ పెట్టి ఇట్లా బోర్డు ఇచ్చుకున్నాను.
వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను, ఉపయోగపడద్దు కూడా. కొత్తగా తాటి రొట్టె వేసే వాళ్ళకైతే ఇంకా బాగా ఉపయోగపడుద్దండి. ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చితే కామెంట్ చేయండి ఒకసారి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు, లైక్ అయితే ఇవ్వండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ అయిన వాళ్ళందరికీ thanks అండి. చాలామంది సబ్స్క్రైబర్స్ అవుతున్నారు. ఇంకా మరిన్ని కొత్త వీడియోస్ మళ్ళీ కలుస్తానండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. ఈ మాడ అనేది కొంచెం మనం చాకుతో తీసేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ సీజనల్ ఫుడ్ కాబట్టి మీ అందరికీ తెలుసు, ఈ టైంలోనే మనకు తాటికాయలు అనేవి దొరుకుతాయి. పల్లెటూరులో దొరుకుతాయి, అలాగే పట్టణాల్లో కూడా ఉంటాయి ఏమో కానీ మనకైతే బాగా అవైలబుల్లో ఉంటాయి. తినడం చాలా మంచిదండి తాటి రొట్టి. వీటితో అనేక రెసిపీ చేసుకోవచ్చు, అందరికీ తెలుసు. చూడండి ఎంత బాగా మందంగా వచ్చిందో, చాలా చాలా బాగా వచ్చింది. ఈ పేసింగ్ తీయడం కూడా మీకు వీడియో చేసి చూపించాను, అందులో చూడండి నా వీడియోస్ని. చాలా ఈజీ అండి పేసింగ్ తీయడం కూడా, అంటే తాటిగుజ్జు తీయడం చాలా ఈజీ. మీకు యూస్ఫుల్ అనుకుంటున్నాను ఈ వీడియో అయితే. చూస్తున్నారు ఎంత బాగా కుక్ అయిందో. అసలు ఎలా కుక్ అవుద్ది అనుకోలేదు, కానీ చాలా బాగా కుక్ అయింది. ఇలాగే ట్రై చేస్తాను నేను కూడా ఇప్పుడు. ఓకే అండి, వీడియో నచ్చితే మీకు లైక్ ఇవ్వండి, మర్చిపోద్దండి. అలాగే సబ్స్క్రైబ్ అవ్వండి, చాలామంది అవుతున్నారు, కామెంట్ పెట్టండి. ఓకే అండి, బాయ్.